మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, రైతు దేవోభవ, రాయదుర్గం నియోజకవర్గ ప్రజల దేవోభవ అన్న నినాదంతో తాను ముందుకెళ్తానన్న బీసీవై రాయదుర్గం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గౌని ప్రతాప్ రెడ్డి అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో సాయంత్రం ఆయన మీడియాతో మాట్లాడారు. రాయదుర్గం రైతన్నల కష్టాలను చూసి చలించిపోయి రాయదుర్గం రైతు రక్షణ వేదికను ఏర్పాటు చేసి రైతన్నల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ముందుకెళ్తున్న తనను గుర్తించి రైతు పక్షపాత పార్టీ అయిన భారత చైతన్య యువజన పార్టీ బీసీవై తరపున రాయదుర్గం నియోజకవర్గ శాసన సభ్యత్వానికి పోటీ చేసేందుకు అర్హుడిగా గుర్తించి నన్ను ప్రోత్సహించి రాయదుర్గం శాసనసభ నియోజకవర్గ భారత చైతన్య యువజన పార్టీ అభ్యర్థిగా తనను ప్రకటించినందుకు పార్టీ ప్రముఖులకు, పార్టీ అధినేత బోడే రామచంద్రరావు యాదవ్కి కృతజ్ఞతలు తెలియజేశారు. రాయదుర్గం రైతుల అభివృద్ధి లక్ష్యంగా వారి సమస్యలను పరిష్కారమే ధ్యేయంగా ప్రత్యేకించి రాయదుర్గం పట్టణ ప్రజలందరి ప్రతిరోజు తాగునీరు అందించడమే కాకుండా రైతులకు తాగు సాగునీటి సాధనే లక్ష్యంగా ముందుకెళ్తానని ఆయన పేర్కొనడం జరిగినది.
అందరికీ నమస్కారం. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని మనమందరం స్కూళ్ళలో చదువుకున్నాము మన చిన్నప్పటి నుంచి. అది మన సంప్రదాయం, భారతీయ సంప్రదాయము. అలాగే ఇప్పుడు భారత చైతన్య యువజన పార్టీ వచ్చి రైతు దేవోభవ అని కూడా చెప్తున్నాము. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, రైతు దేవోభవ, రాయదుర్గం దేవోభవ, రాయదుర్గం ప్రజలు దేవోభవ. ఈ ధ్యేయంతో రాయదుర్గం రైతు రక్షణ వేదిక అని ఒక ఆర్గనైజేషన్ని నేను స్టార్ట్ చేసి ఎక్కడ ఏ మూలల రాయదుర్గం నియోజకవర్గంలో నలే నలుదిశలా కలే తిరుగుతూ ఎక్కడ ఏ మూలన రైతుకు ప్రాబ్లం అయినా ఆ రైతుల సమస్యలు తెలుసుకుంటూ ఆ రైతు సమస్యల పరిష్కార మార్గాలకు వెతుకుతూ అందుకు సంబంధించిన అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రశ్నిస్తూ ఏమైతే నేను గత ఆరు నెలలుగా రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా నేను ఏమైతే పనులు చేసినానో ఆ యొక్క పనులు చూసి భారత చైతన్య యువజన పార్టీ అధినేత అయిన బోడే రామచంద్ర యాదవ్ గారు గత రెండు నెలలుగా నాకు టచ్లో ఉన్నారు. ఆయన నా ఈ కృషిని, నా ఈ పోరాటాన్ని గుర్తించి రాయదుర్గం శాసనసభకు నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినందుకు భారత చైతన్య యువజన పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ గారికి మనస్పూర్వకంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నా.
రాయదుర్గం రైతుల రక్షణే కాదు, ఇక మీదట ప్రతి రాయదుర్గం ప్రజల రక్షణ నా బాధ్యత అని అన్ని వర్గాలకు సమానంగా కావలసిన మంచి చేయడానికి నేనెప్పుడు సిద్ధంగా ఉంటానని చెప్పి ఇందు మూలంగా రాయదుర్గం నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున తెలుపుకుంటున్నాను. నేను రైతు నాయకుణ్ణి. మనకు రైతు గుర్తు వచ్చింది, ప్రతి ఒక్క రైతు గుర్తుంచుకోవాలి. చెరుకు రైతు గుర్తు మనది. చెరుకు రైతు గుర్తుకు ఓటేసి ప్రతి రైతు రాయదుర్గం నియోజకవర్గాన్ని కాపాడుకోవాలని చెప్పి ప్రతి రాయదుర్గం ప్రజలకు ఇందు మూలంగా నేను పిలుపునిస్తున్నాను. Thanks to one and all. రైతు దేవోభవ.